కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించే నేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
అన్నగారిపాలెం గ్రామస్తులందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని, నన్ను ఎమ్మెల్యే చేయాలని, నాతో అండగా ఉండాలని, తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ రోజున అన్నగారిపాలెం గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు పేరు పేరున మా తల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా మీ గ్రామవాసి ఈరోజు మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, అదేవిధంగా ఇతర నాయకులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా పుల్లి నారాయణ గారు, నేను వయసులో చిన్నోడనో లేదా ఇద్దరం ఒకే వయసులో ఉంటామేమో, నాకు యాభై సంవత్సరాలు, నీకు ఎంత వయసు ఉంటుందన్నా? అరవై ఉందా? కాబట్టి నాకు అన్న సమా అన్న లాంటి నారాయణ అన్న, అదేవిధంగా తమ్ముడు శ్రీనివాసులు దాదాపు నాకు రెండు సంవత్సరాల నుంచి పరిచయం. ఎక్కడ కలిసినా ఎక్కడ మాట్లాడుకున్నా నాతో చాలా ఆప్యాయంగా ఎన్ని రకాలుగా ఒత్తిళ్ళు వచ్చినా నాతో కలిసి రావటం ఉండేవాళ్ళు. ఈ దరిమిలా నేను కావలికి టికెట్ వస్తుందని, నేను కావలిలో ఎమ్మెల్యే పోటీ చేస్తానని ఏ రోజు కూడా నేను అనుకోలేదు. నేను ఉదయగిరి టికెట్ అడగడం జరిగింది. అయితే కావల్లో ఉండే రాక్షసుని మోటుకోవాలంటే, కావల్లో ఉండే రాక్షసుని తరవాలంటే నువ్వైతేనే లోకల్గా ఉంటావు, ఇరవై నాలుగు గంటలు పేదోళ్ళు నీ పక్కన ఉంటారు, వాళ్ళందరికీ అండగా ఉండాలా, కాబట్టి నువ్వు కావల్లోనే పోటీ చేయమని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను కావల్లో నియమించడం జరిగింది. నేను నాకు టికెట్ వచ్చిన వెంటనే నారాయణ అన్న నేను అడగల, అన్న తమ్ముడు నేను నీతో నడుస్తానయ్యా, అందరినీ చూసాము, నీ మాట తీరు నీ ప్రవర్తన మాతో ఉండే విధానం మాకు నచ్చింది, తప్పకుండా నేను సీను ఇద్దరం కూడా వస్తామని చెప్పినందుకు నిజంగా మీ ఇద్దరికి నేను ప్రత్యేకంగా thanks చెబుతున్నా. సరే, ఇప్పటి వరకు మనందరం కూడా ఏ స్నేహంతో ఉన్నామో అదే స్నేహం మళ్ళా మీతో కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మీతో పాటు ఈ రోజున మన వెంకయ్య కావచ్చు, మన తిరుపతి కావచ్చు, ఆనందయ్య రామయ్య కావచ్చు, ఇంకా చాలామందిని ఈరోజు పార్టీలోకి తీసుకురావడం జరిగింది. వీరందరినీ కూడా పేరు మీద తాత శ్రీనివాసులు కావచ్చు, తాత రామయ్య, ఊడా తిరుపతి, పోట్లూరు నాగయ్య, మీరే కదనా, మన ఊడా ప్రభాకరు, తాత పొట్టయ్య, పులిమి రమణయ్య, చేదర్ల చేజర్ల హరీషు, తాత రవికుమారు, ఇంకా చాలామంది మీరందరూ కూడా వచ్చి నాకు సంఘీభావం చెప్పడం, నిన్ను గెలిపిస్తామని మీరు హామీ ఇవ్వటం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. మీలాంటి మంచి మనసున్న వాళ్ళతో కలిసి జీవించడం నా అదృష్టం. మీరు నేను కలిసి, నేను కూడా పల్లె ప్రాంతానికి చెందినటువంటి వాడిని, నేనేమి ఎక్కడ ఏదో ఒక పెద్ద కుటుంబంలో పుట్టలా, నేను ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టాను. వ్యవసాయ బాధలు తెలుసు, కష్టాలు తెలుసు. మీరు నాట్లు వేసారు లేదు కానీ చెంగత్తులు కాడి నుంచి, నాట్లు కాడి నుంచి, కుప్పలు నూరిపోయే కాడి నుంచి, ప్రతి ఒక్కటి దుక్కి దున్నే కాడి నుంచి, పట్టలు దోలే కాడి నుంచి ప్రతి ఒక్క పని నేను చేసుకున్నవాడిని. ఎందుకంటే మాది చాలా చిన్న కుటుంబం, చదువుకుంటూనే నేను వ్యవసాయ పనులు చేసినటువంటి వాడిని.
కాబట్టి వ్యవసాయదారులన్నా వ్యవసాయ కుటుంబీకులన్నా నాకు ప్రత్యేక ప్రేమ ఉంది. అందుకనే ఎక్కువ మందితో నేను మమేకం అవుతున్నాను అంటే ధనవంతులు అంటే కంటే కూడా పేదవారితో ఎక్కువ మమేకమైన అలవాటు ఉంది. అందుకని చాలామంది నన్ను అనేది ఆయన చిన్నోళ్ళతో బాగుంటాడు, మాతో బాగుండలేదు కూడా ఒక ప్రచారం చేస్తుంది. నేను అందరితో బాగుంటాను, కానీ మీరు కల్మషం లేని వ్యక్తులు మన వాళ్ళందరూ కూడా బాధలు తెలిసినా కష్టాలున్నా తనివి తీరా అడగలేనటువంటి వ్యక్తులు పేదవాళ్ళు. అటువంటి వాళ్ళతో ఉండటం నాకు ఇష్టం. వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడం నాకు ఇష్టం. ఇప్పటికి కూడా మన ప్రాంతం మీకు అంటే నాకు కూడా జ్వరంగా ఉంది, మీరు అందరూ కూడా తుమ్మలపెంట రోడ్డు చూస్తున్నారు. అంటే ఈ నడుము నా మీద కొన్ని ట్రోల్స్ పెడుతున్నారు. తుమ్మలపెంట రోడ్డు రెండు వేల పద్దెనిమిది నాటికే రోడ్డు డ్యామేజ్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయ్యారు. నాటి నుంచి నేటి వరకు ఆ రోడ్డు జోలికి పోలే. నిన్న ఒక దగ్గర ఎక్కడో చూసా, నా లారీలు తిరిగి రోడ్డు చెడిపోయిందంట. నేను నా లారీలు తిరిగింది ప్రతాప్ రెడ్డి గారు, నీ గవర్నమెంట్లో నీ గవర్నమెంట్లో ముస్ మన మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపడం కొరకు, మత్స్యకారులను ఆకట్టుకునే కోసం, మత్స్యకారులకు అండగా ఉండేందుకు, మత్స్యకారులకు సంబంధించినటువంటి హార్బర్ కట్టేదానికి నా ఇంటికి తోలుకోలేదు ప్రతాప్ రెడ్డి గారు. నీ గవర్నమెంట్లో నీ మీరు టెండర్ పిలిచిన వర్క్కి నేను రాయి తోలాను. ఎక్కడి నుంచి అంటే కోళ్ళదిని మీదుగా తోలాం. తుమ్మలపెంట దాకా నేను రాళ్ళు తోలలా. తోలకపోతే నువ్వు, మేము లారీలకు ట్యాక్సీలు కడుతున్నాం, లారీలు కొంటే జిఎస్టీలు కడుతున్నాం, రోడ్ల మీద లారీలు పోతున్నాయి, లారీల కోసం రోడ్లు వేయాలి. నువ్వు వేయడానికి బద్దకిచ్చి నువ్వు కమిషన్లకు కకృతి పడి కమిషన్ల కోసం నువ్వు వర్కులన్నీ ఆపేసుకొని ఈరోజు కావ్యకృష్ణారెడ్డి లారీలు తుమ్మలపెంటకి జుబుల్దిల్లో వర్క్కు పోతుంటే దానివల్ల రోడ్డు చెడిపోయింది అన్నారు. నాయన నీకు చేత కాదంటే చెప్పు, నేను ఇప్పుడే బిగించేస్తా, ఇద్దరం కూడా ఎలక్షన్ కమిషనర్కి లెటర్ పెడదాం, ఈ వర్క్ను నేను నువ్వు వల్ల కాదని నాకు చెప్పు, నేను బిగించేస్తా. లేదంటే రేపు గెలిచిన మరుసనాడే నేను రేపు జూన్ నాలుగో తేదీ గెలిచి డిక్లరేషన్ ఫారం తీసుకున్న వెంటనే మొట్టమొదటి చేపట్టబోయే రోడ్డు తుమ్మలపెంట రోడ్డు. అసలు మనిషి అన్న తర్వాత ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఏదైనా ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు పరిష్కరించాల్సినటువంటి ఎమ్మెల్యే ఈరోజు కోళ్ళదిన్నె రోడ్డు చెడిపోయింది. నేను పోయి శాంక్షన్ చేయించి ఈరోజు రోడ్డు తారు రోడ్డు వేసాం. నేను కోళ్ళదిన్నె మీదుగా మేము తాళ్లపల్లి మీదుగా మేము రాయి తోలాం. తోలే రోజు ఆ ఊరు వాళ్ళందరికీ కూడా చెప్పాను నేను, నేను తప్పకుండా ఈ రోడ్డు వేపిస్తాను, నా సొంతానికి కాదని కన్సర్న్ అధికారి చేత చెప్పించా. మనం కాదు, ఐఏఎస్ కలెక్టర్ చెప్పాడు. నేను తిరిగాను, రోడ్డు వేశాను. ఈరోజు దీనికంటే ముందు చెడిపోయింది తుమ్మలపెంట రోడ్డు, దీన్ని ఎందుకు వేయలేకపోయావు నాయనా నువ్వు? అంటే మనిషి ఏది మాట్లాడినా చెల్లుద్దని దొంగతనం చేసేవాడే ఎదురోడి దొంగ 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 అంటాం ఎంతవరకు సంస్కారం దయించి మీరు ఆలోచించండి. నిద్రలేసి పట్టణానికి వచ్చి పనులు చేసుకొని కూలి పనులు కావచ్చు, లేదా సామాన్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదో ఉపాధి కోసం కావచ్చు, కావలికి వచ్చే మీరందరూ కూడా సాయంత్రానికి వచ్చి పోయే లోపలే మీ నడుములు దెబ్బతింటున్నాయి, మీ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఇవన్నీ ఏ ఒక్క కనికరం కూడా లేకుండా ఈరోజు అనవసరమైన నిందలు, అనవసరమైన మాటలు మాట్లాడటం సభ్యత కాదు. తుమ్మలపేట నుంచి తుమ్మల దాకా ఇదే అయ్యాంలో నేను హార్బర్ వర్క్ చేసేటప్పుడు తారు రోడ్డు వేసాను నాయన, దశరథరామరెడ్డి చేత. ఇదే కోళ్ళదిన్నె రోడ్డు కూడా వేసాం నాయన. అయితే నీ పనికి మాలిన తనం వల్ల నేను ఆరు కోట్లు అవుతుంటే మూడున్నర కోటికి మీరు సంతకం పెడితే ఈరోజు కోళ్ళదిన్నె యువతలకి ఆగిపోయింది నాయన. తర్వాత ఏనుగుల బావి నుంచి కానీ గడగోగుల దాకా నేను మళ్ళా రేపు ఎలక్షన్ అయిన వెంటనే మేము బిగిన్ చేయబోతున్నాం. ఎమ్మెల్యే అనేవాడు ఎక్కడ సమస్య ఉందో తెలుసుకొని పనిచేయాలి తప్ప ఎంతసేపు నింద అవతల మీద వేయటం కాదు. పది సంవత్సరాల నుంచి ఎక్కడైనా తుమ్మలపెంట రోడ్డు తీసేయి, ఎక్కడైనా తట్టడు మట్టేశారా, తట్టడు సిమెంట్ రోడ్లు వేసారా, ఎక్కడైనా ఒక డ్రైనేజ్ కట్టారా? ఊళ్ళల్లో మీ తుమ్మలపెంట ఏరియా, అన్నగారిపాలెం ఏరియాలో ఈరోజు ఆక్వా రైతులు కరెంటు సక్రమంగా లేకపోతే ఏమైనా కరెంటు సబ్స్టేషన్లు పెట్టి ఎక్కువ నాణ్యమైన కరెంట్ ఇచ్చి కరెంటు లైన్ కట్ కాకుండా చూసారా? ఏ పని చేశారు? ఈరోజు మన గ్రామ ప్రజలు సముద్రానికి పోవాలంటే దారులు వేశారా? బకింగ్హామ్ కెనాల్ బ్రిడ్జీలు వేశారా? లేదంటే మీ అన్నగారిపాలెం చెరువుకు రావాల్సిన నీళ్లు సక్రమంగా రాకపోతే దానికి సంబంధించిన కాలువలు తవ్వి దాని మరమ్మతులు చేసి పుష్కలంగా నీళ్లు వచ్చేటట్టు ఏమైనా చేయడం జరిగిందా? లేదంటే వర్షాలు కురిసినాడు వర్షపు నీళ్ళ వల్ల పొలాలన్నీ మునకపోయి డ్రైనేజ్ సక్రమంగా లేకపోతే ఎప్పుడో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశం టైంలో చేసిన డ్రైనేజ్ తప్ప నీ హయాంలో ఎప్పుడైనా చేశారా? ఏ ఒక్కటైనా మీరు చేయటం జరిగిందా? పని అంటూ జరిగితే తుమ్మలపేట కావచ్చు, అన్నగారిపాలెం కావచ్చు, ఏ ఒక్క పని జరిగినా ఒక్క తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జరిగిందనేటువంటి విషయాన్ని కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. పని చేయాలంటే ధైర్యం కావాలి ప్రతాప్ రెడ్డి, దోచుకోవాలంటే ధైర్యం వల్ల ఎవడైనా దొంగ దొంగలు రైతులు కూడా దొంగ దోచుకున్నట్టు నువ్వు లైసెన్స్ తీసుకొని దోచుకుంటున్నావు తప్ప ఏ ఒక్క పేదవాడి కోసం ఒక్కరోజు కూడా పని చేయనటువంటి ప్రతాప్ రెడ్డిని మనం దయించి అందరూ కూడా ఆలోచించండి. ఇటువంటి వ్యక్తి మనకు అవసరం అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా ఆలోచించమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, మనందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి. ఈరోజు అమ్మ ఒడి వస్తుంది, లేదా పెన్షన్ వస్తుంది, లేదంటే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, ఆరోగ్యశ్రీ వస్తుంది, తర్వాత రైతు భరోసా వస్తుంది. నేను అనేది మీకు ఒక్కటే, ఇవి ఏ ఒక్కడి సొత్తు కాదు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఆ గవర్నమెంట్లో వస్తూనే ఉంటాయి. మీకు అందరికి కూడా తెలుసు. ఒకప్పుడు పెన్షన్ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఇరవై ఐదు రూపాయలు, రాజశేఖర రెడ్డి దాన్ని రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే దాన్ని ఐదు వందలు చేశాడు. తర్వాత రాజశేఖర రెడ్డి రెండు వేల ప చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు. మళ్ళా రెండు వేల పద్దెనిమిది నాటికి దాన్ని రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళా దాన్ని ఈయన నేను మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మనుషుల్ని చెప్పిన మాట చెప్పకుండా అబద్ధం చెప్పి మూడు వేలు ఇస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచినటువంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఈ బీసీ కులాల కోసం యాభై నాలుగు కులాలు బీసీలు ఉన్నారు. ఈ బీసీలందరినీ ఆదుకోవాలి, వీళ్ళని హక్కులు చేర్చుకోవాలి, వీళ్ళు అన్ని రకాలుగా వెనకబడిపోతున్నారు, వీళ్ళందరికీ ఏదో ఒక రకమైన ఆసరా ఇవ్వాలనే ఉద్దేశంతో రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే యాభై అరవై సంవత్సరాలకు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. కానీ బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలు పూర్తయిన తర్వాత యాభై సంవత్సరాలు పూర్తయిన కాడి నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వబోయే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని దయించి మీరు మనసులో పెట్టుకోండి. మన బాబు వస్తే నాలుగు వేలు వస్తుంది, జగన్ వస్తే అరవై వేల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మన బాబు వస్తే యాభై ఏళ్ళ నుంచి వచ్చిన వాళ్ళందరికీ పెన్షన్ వస్తుంది. అంటే ఇక్కడున్న మా నారాయణకు కూడా పెన్షన్ వస్తుంది, అందరికీ పెన్షన్ వస్తుంది. పెన్షన్ని నీ కరెంటు బిల్లు ఉంది, నీకు పొలం ఉంది, పేదవాడికి పొలం ఉంటే ఏంటి ఏముంది, ఆయనకి ఇచ్చే రెండు వేలు మూడు వేలు కాడ ఇన్ని కటింగ్లు. నీ కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన ఎక్కడ పిల్లాన్ని తీసుకుపోయి ఎక్కడ సాక్కుంటున్నాడు, తల్లిదండ్రులు ఏం కావాలి ఇక్కడ? వీళ్ళు ఏం చేశారు, ఏం పాపం చేశారు పెన్షన్ కట్ చేయడానికి? కొడుకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు కాబట్టి వీళ్ళు పెన్షన్ లాపుతున్నారు. అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ దుర్మార్గంగా ప్రజల్ని వేపుకు తింటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మన అందరం కూడా సాగనంపాల్సినటువంటి అవసరం మహిళలారా మీరు అందరిలో కూడా ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తించుకోండి. అదేవిధంగా ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అయితే మీ మహిళలందరూ ఎక్కడికి బస్సు తిరుపతి కావచ్చు, విజయవాడ కావచ్చు, వైజాగ్ కావచ్చు, తీర్థయాత్రలకు పోయినా, లేదంటే మీ బంధువుల ఇళ్ళకి పోయినా, పెళ్లికి పోయినా, ఏదైనా చుట్టాల ఇంటికి పోయినా కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా తీసుకుపోయి గమ్యాన్ని చేర్చేటువంటి పథకాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. రేపు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి మహిళను కూడా ఉచితంగా బస్సులో తీసుకుపోయే పథకాన్ని పెట్టాడు. ఇప్పుడుండే పథకాలతో పాటు కొత్తగా మళ్ళా మనకి ఇంకో పథకం కూడా వస్తుందనే విషయాన్ని దయించి మీరు అర్థం చేసుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీకు అందరు కూడా గుర్తుంది, సగం మందికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది ఎప్పుడన్నా జరిగిందంటే అది ఒక తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు గ్యాస్ కనెక్షన్ నూట డెబ్బై ఐదు రూపాయలు, ఈ రోజు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు ఉంది. కాబట్టి ఈరోజు చాలా మంది గ్యాస్ బండలు పక్కన పెట్టి కట్టెలు వండుకుంటున్నారు. కళ్ళు దెబ్బతింటున్నాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది, నాసిరకంగా కట్టెలు వాడినందువల్ల తెలియకుండానే ఆరోగ్యం దెబ్బతింటున్నాయి. కాబట్టి ఈరోజు ఆయన గుర్తించాడు, మీ బాధలు గుర్తించాడు. ప్రతి సంవత్సరం మూడు బండలు ఉచితంగా ఇచ్చే పథకానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారనే విషయాన్ని దయించి కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంతకంటే చేసే మనిషి ఎవరు? మన పాలిట బీసీల పాలిట దేవుడు అన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్ తీసుకొచ్చాడు. ఒకప్పుడు బీసీలు అనేవాళ్ళు అసలు పంచాయతీ సర్పంచ్లు గానో, లేదంటే ఎంపీటీసీలు గానో, వార్డు మెంబర్లు గానో, జెడ్పీటీసీలు గానో, ఎంపీపీలుగా ఉండేవాళ్ళు కాదు. కానీ ఈరోజు తెలుగుదేశం వచ్చిన తర్వాత ప్రతి బీసీ కులస్తులకి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తెస్తే మన మహానుభావుడు దాన్ని తీసుకొచ్చి కులపిచ్చి మీద రెడ్లందరికీ పదవులు ఇవ్వాలన్న ఆలోచనతో బీసీలకు ఉన్న ముప్పై నాలుగు పర్సెంట్ ఇరవై నాలుగుకి తగ్గించి పది పర్సెంట్ తీసుకుపోయి అవతల వాళ్ళకి ఇచ్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఆధార ఆదరిద్దామా, చంద్రబాబును ఆదరిద్దామా ఆలోచన మీలో రావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అదేవిధంగా మన బిడ్డలు చదువుకుంటున్నారు. ఈరోజు వ్యవసాయం తప్ప మన ప్రాంతం అను అనుకూలంగా లేదు, ఉద్యోగ రూపకల్పన లేదు. ఒక్క పిల్లోడు కూడా చదువుకున్నాడు కానీ కళ్ళు కన్నాడు, మంచి భవిష్యత్తు ఉంటుంది, పెళ్లి చేసుకుందాం, సుఖంగా ఎక్కడో ఏసీ రూమ్లో బతుకుదాం, కారులో తిరుగుదాం, మా తండ్రిదండ్రులు పడ్డ బాధలు మేము పడకుండా సుఖంగా ఉంటుంది అని కొడుకులు, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మా బిడ్డను ప్రయోజకుడు చేస్తే వాడు ఎక్కడో ఇక్కడ సుఖంగా ఉంటే అంతకంటే నా జీవితానికి అర్థం ఏముంటుందని కష్టం ఎండనక వాననక పొలాలు గట్ల మీద రేత్రి బోళ్ళు పొలాల మీద తిరిగి బర్రెలు వేపుకుని బర్రెలు పాలు పిండి బర్రెలు పాలు ద్వారా అమ్మి పిల్లల్ని చదివిస్తే ఈరోజు ఉద్యోగ రూపకల్పన చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు ఏ ఒక్క యువకుడికి కూడా ఉద్యోగం కల్పించాల. దీనివల్ల తల్లిదండ్రులు ఏమేమంటున్నారు, ఏరా చదువుకున్నావు ఎందుకు ఉద్యోగం రాలేదని మీ మనం తిడుతున్నాం, ఆడేం ఉద్యోగాలు రాలా, మన మధ్య వాళ్ళ మధ్య పిల్లలు దెబ్బతింటున్నారు, దీనికి తాగుళ్ళకు బానిస అవుతున్నారు, లేనిపోని వ్యసనాలకు బానిస అవుతున్నారు, ఇంట్లోకి రావడానికి భయంగా ఉంది. దీనివల్ల పిల్లలు యువత నిర్వీర్యమైపోతుంది. మన దురదృష్టం ఈ కావలి ఎమ్మెల్యే ఈ కావలి ఎమ్మెల్యే కొంతమంది యువకులను పెట్టుకొని ఈరోజు విజయవాడ వైజాగ్ నుంచి, వైజాగ్లో కాపురం ఉండే వ్యక్తులు ఇక్కడ ఆయన సొంత మనుషులు ఉన్నారు కొంతమంది, వాళ్ళని తీసుకొచ్చి గంజాయి కావల్లో యథేచ్ఛగా ఈరోజు గంజాయి అమ్ముతున్నారు అంటే ఇంతకంటే సిగ్గుచేటు, ఇంతకంటే వ్యభిచారం ఉందా అని నేను అందరినీ కూడా అడుగుతున్నా. ఒక ఎమ్మెల్యే చేయాల్సిన పని అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఈరోజు మీకు తెలిసినటువంటి టౌన్లో ఏ పిల్లల్ని అడగండి గంజాయి ఎక్కడ దొరుకుతుందంటే ధన ధనా చెప్పేస్తున్నారు. ఇంత ఇంత నికృష్టమైన పరిపాలన మనకు అవసరమా? ఎమ్మెల్యే అనే వ్యక్తి మనకి చేయాల్సింది ఏంటంటే మన ఇంటిని మనం శుభ్రపరచుకోగలం, మన ఇంటిని మనం కాపాడుకోగలం, మన ఇంటి అవసరాలు మనం తీర్చుకోగలం, మన ఊరికి రావాల్సిన సమస్యలు మనకి ఏదైనా బయట ఊరి నుంచి ఇబ్బందులు వచ్చినా మనకేదైనా ఇబ్బందులు వచ్చినా కాపాడుతాడని ఎమ్మెల్యేని గెలిపించుకుంటే ఈ ఎమ్మెల్యే దుర్మార్గంగా సంపాదించుకోవడానికి ఎమ్మెల్యే అయ్యాడు తప్ప ఏ ఒక్క పేదవాడిని ఆదుకోవడానికి కానటువంటి ఎమ్మెల్యేని ఎండగట్టాల్సిన అవసరం ఉందని కూడా మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్ల, తల్లిదండ్రులు ఆడపిల్లలు చదువుకోవడం ఎందుకమ్మా అంటుంటే ఈ టైంలో ఆ పిల్లకి చేయూతగా ఉండాలనే ఉద్దేశంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఇప్పుడు వచ్చే పెన్షన్లు, ఆరోగ్యశ్రీ, అమ్మఒడి అన్నీ కాకుండా మళ్ళా అదనంగా ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వెంటనే పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఆ పాపకి పాకెట్ మనీ కింద ఇచ్చేదానికి ఈరోజు శ్రీకారం చుట్టాడు. అందుకు చంద్రబాబు నాయుడుకి ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి ఉంది, ఇంటికి ఒకరికే ఇస్తున్నారు. రేపు బాబు గారు వస్తే ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా ఈరోజు మనం అంటే ఒక పిల్లోడు చదివించుకో, రెండో పిల్లోడు చదివించొద్దని ఒక పిల్లోడికి ఇస్తున్నారు, రెండో వాడికి ఇవ్వటం లేదు. అంటే తల్లిదండ్రులు ఇద్దరి మీద ఒకే రకమైన ప్రేమ ఉంది, ఒకడు చదివించు ఇంకొకటి చదివించలేను అనేది ధర్మం కాదు. ఎంతమంది పిల్లలు పుడితే అంతమందిని ఆదుకోవాల్సిన ప్రభుత్వం తప్పకుండా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ పథకాన్ని తీసుకొస్తానని చెప్పి మీకు ఇచ్చిన పాంప్లెట్లో కూడా ఉంది, మేనిఫెస్టోలో కూడా పెట్టాడు. తప్పకుండా అది కూడా నెరవేరుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మన ప్రాంతం ఉంది వ్యవసాయ ప్రాంతం, పంటలు పండాలంటే వ్యవసాయ వర్ష వర్షాలు రావాలా, వర్షాలు రాకపోతే చెరువులు నిండకపోతే పంటలు పండే పరిస్థితి లేదు. తీరా చెరువులు నిండినాయి. ఈరోజు అన్నగారిపాలెం చెరువుల నుంచి ఎంతమంది ఇంజిన్లు పెట్టి కొట్టుకున్నారు, ఎన్ని కాలువలు తోపుకుంటున్నారు. నిన్నటి రోజున రామచంద్రాపురంలో కాలువ చూస్తే నేనే తీపిచ్చే పూడిక ఎన్ని అంటే ఎమ్మెల్యే ఉండే దేనికి చేయనటువంటి పరిస్థితుల్లో నేను తీయాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో రేపు దుక్కి దున్నితే రేటు, ట్రాక్టర్ రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగిపోయింది, పిండి కట్టల రేట్లు పెరిగిపోయింది, క్రిమి సంహారక మందుల రేట్లు పెరిగిపోయినాయి, వరి కోత మిషన్ రేట్లు పెరిగిపోయినాయి. తీరా పంట చేతికి వస్తే గిట్టుబాటు ధర లేక ఈరోజు రైతులు పంటలు పండించేదానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. ఈ ఒక్క సంవత్సరం ఎలక్షన్ కాబట్టి, ఈ ఒక్క సంవత్సరం ఎలక్షన్ కాబట్టి ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని కాబట్టి దళారులందరినీ పిలిచి ఈ ఒక్క సంవత్సరం రేటు ఇవ్వండి, మళ్ళా మీరు నాలుగేళ్ళు దోచుకుందరని చెప్పినందువల్లే ఈ ఒక్క సంవత్సరం ఇరవై మూడు వేలు ఉంది. అంతకుముందు ఎప్పుడన్నా ఇరవై మూడు వేల రూపాయలు ఎప్పుడన్నా మీరు చూసారా అని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించండి అంట. ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇప్పుడైతే ఎట్ట రేటు వచ్చింది. గత నాలుగు సంవత్సరాలు సీఎంఆర్ దొరికితే రైస్ మిల్లర్ డబ్బులు ఇలా, రైస్ మిల్లర్లు దొరికితే వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టారు. ఎటు మీద ఎమ్మెల్యే గారి ఆలోచన, రైతుల యొక్క డబ్బులు రైస్ మిల్లర్లు అమ్మేసుకుంటే, ఒడ్లు అమ్మేసుకుని డబ్బులు రిటర్న్ అయిపోతే ఏ రోజన్నా రైస్ మిల్లర్ల అధికారులు పిలిపించి రైస్ మిల్లర్లు పిలిపించి రైతులకు డబ్బులు ఇప్పించేటటువంటి గొప్పతనం ఏదైనా ఒక రకంగా ఎమ్మెల్యేలో ఉందని కూడా మీరు ఆలోచించమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంటే ఎన్ని రకాలుగా ఎమ్మెల్యే మన కావలి ప్రాంతాన్ని పీడిస్తున్నాడు. అతని సంపాదన తప్ప ఆయనకు తోడు ఆయన సతీమణి కూడా వచ్చింది. ఒక ఒక చేయి చాలడం లేదు, ఇప్పుడు రెండు చేతులు తోడే ఇంకొక ఆయన మూడు ఆయన వచ్చాడు, సుకుమారుడు ఆయన పేరు. ఈ ముగ్గురు కలిసి మూడు సూత్రాల ద్వారా మూడు అష్టైర్యాల లాగా ఈరోజు దోచుకొని తినడానికి ముందుకు వచ్చారు. నిన్నటి దాకా ఇద్దరు విడిపోయినట్టున్నారు, మళ్ళీ ఇద్దరు అతుక్కున్నారు. ఎవరిని దోచుకోవడానికి? నేను అనేది ఒకటే, మనం మన తల్లిదండ్రులు మనల్ని పుట్టించారు, మన ఇంట్లో మనం తిండి తింటున్నాం, మన ఇంట్లో మనం బతుకుతున్నాం. నచ్చిన పార్టీకి ఓటేసుకునే అధికారం అందరికీ కూడా ఉంది. మనం ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోతుంటే బెదిరించడం ఎంతవరకు సమంజసం దయించి ఆలోచించండి. ఈరోజు నేను బెదిరిస్తున్నాను అంటున్నారు, బెదిరించేది వాళ్ళు, భయపెట్టేది వాళ్ళు, రోడ్లు లేని వాళ్ళు, కరెంట్ ఇవ్వంది వాళ్ళు, మంచినీళ్ళు ఇవ్వంది వాళ్ళు, సోమశిల నుంచి నీళ్లు తేకుండా ఎండగట్టింది వాళ్ళు, చేపల వాళ్ళకి అమ్ముకోవడానికి నీళ్లు ఇచ్చారు, రైతులకు మటుకు నీళ్లు ఇవ్వలేదు. ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ పరిష్కరించినటువంటి ఎమ్మెల్యే ఈ రోజున ఏదో నీ కళ్ళబొల్లి మాటలు చెబుతూ నేను ఇప్పుడు దోచుకుంది చాలదు, రేపు మంత్రి అవుతాను మూడోసారి ముచ్చటగా, అప్పుడు మంత్రి అయితే రాష్ట్రాన్ని దోస్తాను, నాకు ఒక్కసారి ఇంకొకసారి లైసెన్స్ ఇవ్వమని చెప్పి దోచుకునేదానికి మిమ్మల్ని అందరూ కూడా అడుగుతున్న వైనాన్ని కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి దయించి ఆలోచించండి. నేను స్థానికుడిని, ఇదే గ్రామం, నాకు ఎక్కడ ఇళ్ళు లేవు, నాకంటూ ఉంటే కావల్లో నీళ్లు, ఇక్కడ ఇరవై నాలుగు గంటలు నేను నివసిస్తున్నా, ఈ ప్రాంతంలో నేను జీవిస్తున్నా, ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకం ఉన్నా, ఏ చింతాకంత ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కోపం వచ్చినా, ఏ రకమైన విషమ పరిస్థితులు ఎదురొచ్చినా మీ బిడ్డగా మీకు అందుబాటులో ఉంటాడనే విషయాన్ని నేను దయించి మీకు అందరూ కూడా చెప్తున్నా. ఉచితంగా వచ్చే ఓటు మూడు సార్లు ప్రతాప్ రెడ్డికి వేశారు. ఒక్కసారి నాకు అవకాశం ఉండి నేను పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తిగా, ప్రజల యొక్క బాధలు తెలిసిన వ్యక్తిగా, ప్రజల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా తప్పకుండా మీకు అన్ని విషయాల్లో, కాలనీల విషయాల్లో కానీ, ఈ లేదంటే పె- పెన్షన్ విషయాల్లో కానీ ఎవరు ఒత్తిడి లేకుండా అందరికీ సమన్వయం చేసి ఊరును బాగుపరిచే దాంట్లో తప్పకుండా ముందుంటారని నాకు ఒక అవకాశం ఇచ్చి ఆశీర్వదించండి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున వెంకయ్య కావచ్చు, నారాయణ కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, అదేవిధంగా రామయ్య కావచ్చు, నాగయ్య కావచ్చు, ఇంకా తిరుపతి కావచ్చు, అందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి నా మీద నమ్మి నాతో పాటు తెలుగుదేశంలో చేతులు కలిపి నాతో చేయి చేయి కలుపుకొని మేము నీకు సైతం నీతోనే ఉంటానని ముందుకు వచ్చినందుకు సర్వదా సర్వదా మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ, ఈ రోజు నా మీద చూపించిన ప్రేమకు మూడంతలుగా మీ మీద ప్రేమను పెంచుకొని మీ నాయకత్వంలో నేను అందరినీ కూడా కలుపుకొని పోయి తప్పకుండా మా తెలుగుదేశం పాత వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని అందరూ కలుసుకొని మీ ప్రాంతం నుంచి నాకు ఒక మంచి మెజార్టీ ఇవ్వమని చెప్పి మమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.